Hi friends, welcome to Sravanthi ERABOINA'S kitchen. నేను స్రవంతి. మన ఇవాళ రెసిపీ వచ్చేసి ఐదు రకాల స్నాక్స్ రెసిపీని చూపిస్తున్నానండి. ఇవి ఎప్పుడైనా బోర్ కొట్టినా లేదా టీ టైమ్ స్నాక్స్గానైనా తీసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి atukula mixture అండి.
దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు తిక్క అటుకులను తీసుకున్నానండి. అలాగే పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. అది బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాతనే అటుకులు అనేటివి బాగా వేగుతాయి. ఇలా కడాయిలోకి ఒక స్ట్రైనర్ను పెట్టుకొని అటుకులను కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోండి. అటుకులను డైరెక్ట్గా కడాయిలోకి వేసి వేయించకండి, ఎందుకంటే అవి త్వరగా మాడిపోతాయి మనం తీసేలోపే. అందుకని ఇలా ఒక స్ట్రైనర్లోకి పెట్టుకొని అన్నీ వేయించుకోండి కొద్ది కొద్దిగా పోసుకుంటూ. ఇలా వేయించుకున్న అటుకులను ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో. వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే కడాయిలోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు యాడ్ చేసుకొని వేయించుకోండి. ఇవి కూడా ఇలా బాగా వేగిన తర్వాత అటుకులలోకి తీసుకోండి. వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక అరకప్పు ఆనియన్స్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, టేస్ట్కి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం. మీ దగ్గర ఉంటే కార్న్ఫ్లెక్స్ కూడా వేసుకోండి. అలాగే నేను ఇక్కడ మిర్చి బజ్జీని ఒకటి కట్ చేసుకొని ఇలా వేసుకుంటున్నానండి. ఈ బజ్జీలనే కాదు కానీ మీ దగ్గర పకోడీ అయినా ఆలు బజ్జీ అయినా ఇంకా ఏ బజ్జీలు ఉన్నా అవి వేసుకోవచ్చు. లేకపోయినా స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. అలాగే ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోండి. మీరు ఇక్కడ ఉంటే ఒక టమాటాను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి, బట్ నేను ఇక్కడ వేయలేదండి. ఇలా అన్నింటినీ యాడ్ చేసుకొని ఈ విధంగా చేత్తో బాగా మిక్స్ చేసుకోండి, అన్నీ కలిసే విధంగా. మీకేమైనా ఉప్పు కారం పులుపు సరిపోకపోతే ఇక్కడే వేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, atukula mixture రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదా, దీనికి ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి. జస్ట్ టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది. పిల్లలకి ఇలా పేపర్లో చుట్టిస్తే చాలా ఇష్టంగా తినేస్తారండి. చూసారు కదండి ఈ వీడియో. మీకు ఎప్పుడైనా ఏదైనా తినాలి అనిపిస్తే ఇలా స్నాక్స్గా అటుకులతో మిక్చర్ చేసుకొని తినేసేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
మన సెకండ్ రెసిపీ వచ్చేసి chegodilu అండి. ఇవి ఇంట్లోనే చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసుకోవచ్చు.
దీని ప్రిపరేషన్ కోసం ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకున్నానండి.
తర్వాత పొయ్యి వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. ఒక కప్పు మైదాకు ఒక కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే ఒక అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ఉప్పు, అదేవిధంగా ఒక one tablespoon butter add చేసుకోండి. ఇది వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు ఇది బటర్ వేయడం ఇష్టం లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక అర టీ స్పూన్ వామును ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ పసుపు. ఇది ఆప్షనల్ మాత్రమే, నచ్చకపోతే స్కిప్ చేయొచ్చండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకోండి. నువ్వులు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. వీటిని మరిగించుకోండి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మైదా పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. మొత్తం మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని కొద్దిగా చల్లారనివ్వండి. పిండి కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత కలుపుకోండి. ఏమైనా ఇది పొడి పొడిగా అనిపిస్తే చేతికి వాటర్ను అప్లై చేసుకుంటూ కొద్దిగా గట్టిగానే కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. తర్వాత పిండిని కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని చాపర మీద కానీ లేదా చపాతీ పీట మీద కానీ వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకుంటూ, ఇది బాగా సన్నగా కాకుండా అలా అని బాగా మందంగా కాకుండా ఇలా మీడియంగా చేసుకోండి. దీన్ని ఇప్పుడు చేగోడీలాగా ఈ విధంగా చుట్టుకోండి. ఈ విధంగా చేగోడీలాగా చుట్టుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇదే విధంగా పిండిని కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకుంటూ మిగతా పిండిని తడి క్లాత్తో ఇలా కవర్ చేసుకోండి. పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది అప్పుడు. ఇదే విధంగా chegodilu మొత్తం కూడా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత నేను ఇక్కడ ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ముందే వేసుకొని వేడి చేసుకున్నానండి. చూసారా, కొద్దిగా పిండి వేస్తే ఈ విధంగా వెంటనే పైకి రావాలి. ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడు చెగోడీలను కొద్ది కొద్దిగా తీసుకుంటూ కడాయిలో పట్టాన్ని వేసుకోండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. ఇవి వేగిన తర్వాత పైన ఉన్న నురగ మొత్తం పోతుందండి. ఈ విధంగా నురగ మొత్తం పోయిందంటే అవి ఫ్రై అయినట్లే. ఇప్పుడు ఈ విధంగా కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇవి ఇప్పుడు తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి, టిష్యూ పేపర్ వేసుకొని.
ఇదే విధంగా మిగిలిన chegodilu కూడా వేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకొని ప్లేట్లోకి వేసుకోండి. ఇదే విధంగా పిండి మొత్తం కూడా చేసుకోండి. అంతేనండి, chegodilu రెడీ అయిపోయాయి. ఇవి అచ్చం స్ట్రీట్ స్టైల్లో ఎలా ఉన్నాయో అలాగే కుదిరాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూసారా లోపల గుల్లగా ఎంత బాగా వచ్చాయో.
మన థర్డ్ రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో చిప్స్ చేస్తున్నానండి. కరకరలాడుతూ చాలా బాగుంటాయి ఇవి.
దీనికోసం మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నానండి. అందులోకి టేస్ట్కు సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వామును ఇలా చేతిలోకి వేసుకొని క్రష్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ అయ్యే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి వీటిని. సారీ అండి, మా పిల్లలు అరుస్తున్నారు, డిస్టర్బెన్స్ అయితే ఏమనుకోవద్దు. ఇవి మొత్తం మిక్స్ అయిన తర్వాత వాటర్ను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే కొద్దిగా గట్టిగా కలుపుకోండి. చూసారా, ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. తర్వాత దీన్ని ఒక రెండు ముద్దలుగా చేసుకొని ఒక ముద్దను మూత పెట్టి పక్కన పెట్టుకొని వేరొక ముద్దను ఇలా పిండిలోకి డిప్ చేసుకొని పొడి పిండిని అద్దుకుంటూ చపాతీలాగా తాల్చుకోండి. ఇది మరీ పల్చగా ఉండద్దు, అలా అని మందంగా కూడా ఉండద్దండి. వీటిని మందంగా తాల్చుకుంటే క్రిస్పీగా రావండి, మెత్తగా వచ్చేస్తాయి. మీరు కావాలంటే వీటిని చిన్న చిన్న ముద్దలుగా అయినా చేసుకొని చేసుకోవచ్చండి. చపాతీలాగా తాల్చుకోవచ్చు. నేను రెండు ముద్దలుగానే చేసుకొని పెద్దగా తాల్చుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తాల్చుకొని దీన్ని నేను ఇక్కడ పిజ్జా కట్టర్తో కట్ చేస్తున్నానండి. మీరు చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా చిన్నగా డైమండ్ షేప్లో కట్ చేస్తున్నానండి. మీరు కావాలంటే వేరే షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా కట్ చేసుకొని ఒక అట్ల కాడతోని ఈ విధంగా అనుకుంటే త్వరగానే వచ్చేస్తాయండి. ఇవి ఏమి అతుక్కోవు, ఒకదానికొకటి ఆయిల్లో వేయగానే విడిపోతాయండి. వీటిని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలానే మరొక చపాతి కూడా చేసుకొని కట్ చేసుకొని వేసుకోండి.
ఈ విధంగా చేసుకొని వీటిని రెడీగా పక్కన పెట్టుకోండి. తర్వాత పొయ్యి వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని కొద్ది కొద్దిగా ఆయిల్లో వేసుకుంటూ కడాయిలో పట్టాటి వేసుకొని తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మంట అనేది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. చూసారా, వీటి పైన నురగ కూడా తగ్గిపోయింది కదా, ఇవి ఫ్రై అయిపోయినట్లు. వీటిని ఒక ప్లేట్లోకి టిష్యూ పేపర్ వేసుకొని అందులోకి వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన అన్నింటిని కూడా ఆయిల్లో వేసుకొని కాల్చుకొని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి మంచి కలర్ వచ్చేదాకా. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకొని ప్లేట్లోకి వేసుకోండి. మీరు కావాలంటే వీటిని ఇలాగే తినేసేయొచ్చండి. నేను ఇక్కడ కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా కారం కూడా స్ప్రింకిల్ చేసుకొని ఇలా టాస్ చేసుకున్నానండి. ఇలా కూడా ఇంకా టేస్ట్ చాలా బాగుంటాయండి. అంతేనండి, చిప్స్ రెడీ అయిపోయాయి. ఇలా గోధుమ పిండితో హెల్తీగా మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇవి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయండి. ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసుకొని మూత పెట్టి స్టోర్ చేసుకోండి. చాలా బాగుంటాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి.
మన ఫోర్త్ రెసిపీ వచ్చేసి ఉప్పు శనగలండి. ఇవి ఎప్పుడైనా టైంపాస్కి చాలా ఈజీగా చేసుకొని తినేసేయచ్చండి.
దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వరకు శనగలను తీసుకున్నానండి. వీటిని పక్కన పెట్టుకొని పొయ్యి వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను ఇంతకుముందు చాలాసార్లు వాడానండి, అందుకే ఇలా ఉంది. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని సాల్ట్ బాగా వేడయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ వేడి చేసుకోండి. సాల్ట్ ఇలా బాగా వేడైన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగలను తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకొని కలుపుకుంటూ వేయించుకోండి. ఇలా వేయించేటప్పుడు కొద్దిగా పెద్ద గరిటెను తీసుకోండి, చిన్నదైతే చేయికి బాగా వేడి తగులుతుందండి. ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. ఇలా వేయించుకునేటప్పుడే జస్ట్ రెండు మూడు నిమిషాల్లోనే పుట్నాల్లాగా అవుతాయి. ఇలా అన్ని శనగలు వేగిన వెంటనే జల్లిగంటలోకి తీసేసుకోండి, లేకపోతే మాడిపోతాయండి. చూసారు కదా ఎంత బాగా వేగాయో. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదేవిధంగా మరో రెండు టేబుల్ స్పూన్ల శనగలను యాడ్ చేసుకొని అదేవిధంగా కలుపుకుంటూ మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా పుట్నాల్లాగా అయిన వెంటనే తీసేసుకొని జల్లిగంటలోకి ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలాగే మనం తీసుకున్న శనగలు మొత్తం కూడా పుట్నాల్లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మీరు కావాలంటే ఇలాగే తినేసేయచ్చండి. ఇంకా టేస్టీగా ఉండడం కోసం ఒక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని
కొద్దిగా ఉప్పు, ఒక పావు పావు టీ స్పూన్ వరకు కారం, అలాగే ఒక పావు tea spoon chaat masala add చేసుకోండి. మీరు కావాలంటే ఇందులోకి వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచుకొని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇంతకుముందు వీడియోలో అలా చేశానండి. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. చాలా బాగుంటాయండి. ఇలా మొత్తం అంతా ఉప్పు కారం కలిసే విధంగా కలుపుకొని నేను ఇక్కడ వేరొక బౌల్లోకి యాడ్ చేస్తున్నానండి. అంతేనండి, ఉప్పు శనగలు రెడీ అయిపోయాయి. చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా టైంపాస్కైనా లేక బోర్ కొట్టినా ఏదైనా తినాలనిపించినా ఇలా చేసేయండి. జస్ట్ టూ మినిట్స్లో రెడీ అయిపోతాయి.
మన ఫిఫ్త్ రెసిపీ వచ్చేసి masala kaju అండి. ఇవి ఇంట్లోనే చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసుకోవచ్చు.
దీనికోసం ముందుగా పొయ్యి వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వారు ఆయిల్నైనా వేసుకోవచ్చండి. అది కొద్దిగా వేడైన తర్వాత అందులోకి ఒక వన్ కప్ వరకు కాజుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కలుపుకుంటూ మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అవి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి బాగా. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ కారం, అలాగే చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కు సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ చాట్ మసాలా, అలాగే ఒక చిటికెడు గరం మసాలా యాడ్ చేసుకోండి. గరం మసాలా వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. వీటిని మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఇలా టాస్ చేసుకోండి. అలాగే మీ దగ్గర ఉంటే ఆమ్చూర్ పౌడర్ను ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం టాస్ చేసుకొని ఉప్పు కారం పట్టే విధంగా కాజుకు నేను ఇక్కడ వేరొక బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నానండి. చూసారు కదా అండి, అంతేనండి. చాలా సింపుల్, చాలా ఈజీగా జస్ట్ టూ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇలా ఎప్పుడైనా బోర్ కొట్టినా లేదా టైంపాస్కైనా లేదా ఏదైనా తినాలనిపించినప్పుడైనా ఇలా చేసుకొని తినేసేయండి.
చూసారు కదా అండి, ఐదు రకాల snacks recipes. ఇవి ఎప్పుడైనా బోర్ కొట్టినా ఏదైనా తినాలనిపించినప్పుడైనా ఇంట్లోనే చాలా ఈజీగా అండ్ సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.